ఈరోజు దేశంలోనూ రాష్ట్రాల్లోనూ అతిపెద్ద ప్రధాన సమస్య మావోయిజం. ఈ మావోయిస్టుల మరణం అనేటువంటిది ఈరోజు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలు పూర్వకాలంలో ఈ మావోయిజం కానీ నక్సలిజం కానీ ఎందుకు పెరిగింది? అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పేద ప్రజల యొక్క అభివృద్ధిని, పల్లె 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 ప్రజల యొక్క అభివృద్ధిని మరి నీరుగార్చి అక్కడ ఎవరైతే పెత్తందారులు ఉన్నారో వారందరూ కూడా సపోర్ట్ చేయడంతో ప్రజల్లో తిరుగుబాటు రావడం అనేటువంటి జరిగేది. కానీ నేటి పరిస్థితులు దానికి పూర్తి విభిన్నంగా ప్రభుత్వాలన్నీ కూడా మరి చక్కగా ఎవరైతే పేద ప్రజలు వారి అభ్యున్నతి కొరకు, వారి విద్యాభివృద్ధి కొరకు అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ అన్నిచ్చి వారి యొక్క అభ్యున్నతికి పాటుపడుతున్నటువంటి తరుణంలో మరి నేటి యువత అంతా కూడా దీన్ని ఎప్పటికప్పుడు సద్వినియోగం చేసుకుంటూ ముందుకు వెళుతూ అత్యున్నతమైనటువంటి స్థానానికి చేరుకోవాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో రిజర్వేషన్లు అనేటువంటి పొందుపరచడం జరిగింది. ఈ మావోయిజం వైపు, నక్సలిజం వైపుకు, అలాగే మత్తు పదార్థాల డ్రగ్స్ వైపుకు బానిసలు కాకుండా మరి ఈ యొక్క రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ మరి రిజర్వేషన్లు ఉపయోగించుకుని చక్కగా చదువుకున్నట్లయితే ఈ సమాజంలో మన యొక్క జీవితం వెలుగొందుతుందని ఒకసారి తెలియజేస్తూ నేటి యువత అందరూ కూడా ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈ మావోయిజం కానీ నక్సలిజం వైపు కానీ వెళ్లకుండా ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుని చక్కగా చదువుకుని ఉన్నత విద్యావంతులు అవ్వాలి. మన కుటుంబాన్ని, మన సమాజానికి మన వెలుగునివ్వాలి. అలాగే నేటి యువత కూడా మరొక మనవి, మరి డ్రగ్స్ కానీ గంజాయి కానీ మత్తు పదార్థాల వైపు వెళ్లకుండా చక్కగా చదువుకుని మనం మరి చక్కటి ఉద్యోగ అవకాశాలు పొందుపరుచుకుని మనం నివసిస్తున్నటువంటి ప్రాంతాలకు కానీ లేదా మన ప్రజలకు, మన జాతికి అందరూ కూడా మరి వెలుగుని తెచ్చే విధంగా మన ప్రవర్తన ఉండాలని తెలియజేస్తూ జై భీమ్.